మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా కానరావటం లేదు. ఎక్కడో ఒక చోట ఒకడు ఉంటే వాడు కూడా కనపడతలేడు, యాడున్నాడో ఏం సంగతో అని అందెశ్రీ పాట రాశారు. ఏడున్నాడో ఎందుకు అనుకోవాలన్నా మన పేద వర్గాలంతా ఉన్నాడు మన Revanth Reddy గారు అనుకోవాలి. మనం నువ్వెన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆత్మీయత నీకు రాదు. నువ్వు ఏ పని చేసినా పేదోడు హృదయం దోసుకున్నంత తృప్తి దేంట్లో ఉండదు. నేను చాలాసార్లు నీ మీద మాట్లాడేటువంటి విషయం నీకు తెలుసు, కానీ వర్గీకరణ దగ్గర నుంచి నా మనసులో ఎంత మార్పు వచ్చిందో నీకు సమయం లేదు మమ్మల్ని గమనించటానికి. మనుషుల్ని మార్చేది మంచితనం. అందెశ్రీ గారు చదువుకోలేదు అసలు. ఈయనకు నాకైతే ఎప్పుడు నేను కనబడడం కూడా లేదు, నేను ఎప్పుడు చూసింది కూడా లేదు. కానీ చచ్చిపోయిన తర్వాత అసలు కులమే కులమో కాదంటున్నారు, ఏంటి గోల్ అని చెప్పేసి నేను యూట్యూబ్లో వెతుకుని మొదలుపెట్టాను. మొదలు పెడితే ఆయన ఎక్కడ కూడా తన కులాన్ని గురించి చెప్పకపోతే చివరికి నేను ఎవరది పేపర్తి విలేజ్కి అక్కడ ఉన్నటువంటి నాకు తెలిసిన వాళ్లకు పంపించి అసలు ఎక్కడ కూర్చుండే ఆయన సంగతి ఏందో చెప్పు, మరి ఎట్లా మాట్లాడాలి రేపు పొద్దున అంటే ఆయన మాయ కులంలో పుట్టిండు, మాయ కులంలో పుట్టిండు. కానీ ఎక్కడ ఆయన చెప్పుకున్నటువంటి సందర్భం లేదు. కానీ నేను గర్వపడుతున్నా, నేను ఒక దళితుడిగా, దళిత వర్గాల్లో కూడా ఒక మాదిగ కులస్తుడిగా నేను గర్వపడుతున్నా. మా గద్దరన్నను చూసి నేను గర్వపడుతున్నా, మా జయరాజన్నను చూసి కూడా గర్వపడుతున్నా. తెలంగాణ వచ్చిన తర్వాత మా వాళ్ళు ఎంత చైతన్యమైందంటే ఇంటికో డప్పు, ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి స్థాయికి మాత్రం ఎదిగింది. మాకేం రాలే, దళిత వర్గాలకు పేద వర్గాలకు ఏమీ రాలే, కానీ చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందెశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీకేం కావాలి? నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం నేను. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, నేను 10 ఏళ్ళు కాదు. ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసిడొచ్చు. ముద్దాన్నావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు.
అరే అరే నువ్వే మాదిగోడం అనుకుంటాం, నువ్వే మాలాయనం అనుకుంటాం, 59 కులాలు నీ అంబటే ఉండేటట్టు చేస్తాం. నాకు నువ్వు ఏం చేస్తలేదు, సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు. నీ ఎంబడే నాకు 70 ఏళ్ళు వచ్చినాయి, షుగర్ బాగుంది, ఎప్పుడు పోతుందో తెలియదు. అందెశ్రీ గారు 64 ఏళ్ళకే పోయింది, నాకు 70 వచ్చినాయి. నేను 70 వచ్చిన నాలో చూస్తుంటా, వీడు గట్టిగా నడుస్తుందా, నా పని అవుతుందా ఉంటుందా.